Guys, Pushpa the rule ఈ సినిమా సెన్సేషనల్ రికార్డులు అండ్ ఎన్ని చేసిందనేది మనం చిటికల్లో లెక్కేసి చెప్పాలి. అండ్ అంత ప్రభావం చూపించింది. అండ్ మనకే కాదు, నార్త్లో అయితే బాలీవుడ్ కుంభస్థలాన్ని బద్దలు కొట్టేసిందని చెప్పుకోవాలి. అండ్ బడా బడా యాక్టర్లు సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ అండ్ అక్షయ్ కుమార్ లాంటి పెద్ద పెద్ద హీరోలు చేసిన సినిమాలను కూడా బీట్ చేసి, జవాన్, పఠాన్, స్త్రీ లాంటి సినిమాలను కూడా బీట్ చేసుకుంటా మన బాహుబలి ప్రభాస్ సినిమా బాహుబలి 2ని కూడా బీట్ చేసేసింది. మన బాహుబలి 2 1815 కోట్లు వసూలు చేస్తే ఈ సినిమా పుష్ప the rule 1835 కోట్లు వసూలు చేసింది. అంటే ఫాస్టెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాగా ఇది చరిత్రలో నిలిచిపోద్ది. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చే సినిమాలు ఇదే రాజమౌళి గారి సినిమా కానీ అండ్ సందీప్ వంగ సినిమా కానీ, ఇంకా మన ఇండస్ట్రీ నుండి వచ్చే పెద్ద పెద్ద సినిమాలు ఈ సినిమాని బీట్ చేస్తాయా లేదని కింద కామెంట్ చేయండి. అండ్ AlluArjun ఎంత సాధించినప్పటికీ చిన్న మచ్చ అనేది ఆయన మీద పడిపోయింది. అతను జైలుకి వెళ్ళటం జరిగింది. అండ్ చిన్న చిన్న విషయాల్లో అతను చాలా ఫేస్ చేస్తున్నాడు, అది మనకు అందరికీ తెలిసిందే. అండ్ ఈ సంఘటన మీద మీ అభిప్రాయం అంటే కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే సినిమాలు మన ఇండస్ట్రీ నుండి బాలీవుడ్ని కుదిపేస్తాయా లేదా, అండ్ మన సినిమాలు బాలీవుడ్నే కాదు ఇంటర్నేషనల్ ఆడియన్స్ని కూడా మెప్పిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ మన సినిమాలు బాలీవుడ్నే కాదు హాలీవుడ్ని కూడా టార్గెట్ చేసేలాగే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే రాజమౌళి సినిమా మహేష్ బాబుతో అడ్వెంచర్ మూవీ తీస్తా అంటున్నాడు. అంటే ఇండియానా జోన్స్ ఆ టైప్ ఆఫ్ స్క్రిప్ట్తో వస్తున్నాడు కాబట్టి ఏమో చెప్పలేము. మన రాజమౌళి మ్యాజిక్ గురించి మనకు తెలిసిందే కదా. తీసేటప్పుడు ఎలా ఉంటుంది, తీసిన తర్వాత ఎలా ఉంటుంది, మనం చూసేటప్పటికి బ్లాస్ట్ అయిపోద్ది సినిమా. అంత రేంజ్లో హిట్లు అవుతూ ఉంటాయి అతని సినిమాలు. అండ్ నెక్స్ట్ వచ్చే మహేష్ బాబు సినిమా ఎలా ఉండిద్ది అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ మన ఇండస్ట్రీ ఎప్పుడు నెంబర్ 1గా ఉండాలని నేను కోరుకుంటున్నాను, మీరు కోరుకోండి. అండ్ మీరు ఎవరు అభిమాని అనేది కింద కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.